సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఎప్పటికీ ఎన్నటికీ యేసు రక్తాన్ని ఆశ్రయించిన మనం క్షేమంగానే ఉంటాం. కృపాక్షేమాలు నీ బ్రతుకు దినములన్నిట నిన్ను నీ కుటుంబాన్ని వెంబడించునుగాక. మంచిది. ఈరోజు శనివారం ఉదయం పది గంటలకి ఉపవాస ప్రార్థన, ఒక అద్భుతమైన వర్తమానం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థనను గూర్చి నన్ను బలపరిచి నా ద్వారా అందించబోతున్నారు. అందరూ కుటుంబాలు కుటుంబాలుగా ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కావాలని. అలాగే రేపు ఆదివారం కదా, ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో మూడు దివ్యమైన వర్తమానాలు. ఫస్ట్ సెషన్ ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆనంద తైలములోని ఏడు ఆశ్చర్యకరమైన సంగతులు. ఆనంద తైలం, దానిలో దాగి ఉన్న ఏడు ఆశ్చర్యకరమైన సంగతులు. రెండో సెషన్లో ఈ వాక్యం వింటే ఎప్పుడూ నవ్వుతూనే బ్రతుకుతావు, నవ్వుతూనే బ్రతుకుతావు. ప్రతి వ్యక్తి నవ్వుతూ బ్రతకాలని కోరుకుంటారు కదా. ఆ నవ్వు ఎక్కడ దొరుకుతుందో, నిజమైన సంతోషం ఒక మనిషి ఎందులో కనుగొనగలుగుతాడో దివ్యమైన వర్తమానం. మూడో సెషన్ పదకొండు గంటల పదిహేను నిమిషాలకి ఎవరిని మనం వెంబడించాలి? పాస్టర్లనా, విశ్వాసులనా, లోకాన్ని? ఎవరిని మనం వెంబడించాలి? ఎవరిని వెంబడిస్తే పరలోక రాజ్యం మనం చేరుకోగలుగుతాం? దివ్యమైన వర్తమానం వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. దైవజనమ, ప్రభు పిల్లలుగా మనం పదే పదే ఎందుకు మనం వాక్యం వినాలి? రైట్. రెండవది, ఆ వాక్యం ఎలా వినాలి? మూడవది, ఆ వాక్యం విన్న తర్వాత మన స్పందన ఏ రీతిగా ఉండాలి? ఈ మూడు విషయాలకు లేఖనాల నుంచి ఆధారాలు చూపిస్తాను. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో యేసు ప్రభు వారు మాట్లాడుతూ, వాక్యము ఎవని యొద్దకు వచ్చెనో వారు దైవములని వ్రాయబడిన సంగతి మీకు తెలియదా అని ప్రభు పరిసయ్యులను శాస్త్రులను ప్రశ్నిస్తూ అన్నమాట. కీర్తనలో ఇదే మాట ఏమని రాసిందంటే, మీరు దైవములనియు సర్వోన్నతుడైన దేవుని కుమారులనియు ఈ రెండు మాటలు క్రోడీకరిస్తే దేవుని వాక్యం ఒక వ్యక్తి యొద్దకు వచ్చి ఆ వాక్యం నీలో నాలో పనిచేయటం ప్రారంభిస్తే ఆ వాక్యం మట్టి మనిషిని మహాదేవుని పోలికలోకి మారుస్తూ ఉంది. సాక్షాత్తు దేవుని కుమారుని పోలికలోకి మనలను మారుస్తూ ఉంది. ఆ మాట చూడండి, వాక్యము ఎవని యొద్దకు వచ్చెనో వారు దైవములనియు. బాబోయ్, ఎంత గంభీరమైన మాట! రోజు మన వినే వాక్యం ఎలాంటిది? నిన్ను దేవుని వంటి వానిగా మార్చేది. Praise the lord. సాక్షాత్తు దేవుని కుమారునిగా, అంటే యేసుక్రీస్తు ప్రభువారి పోలికలోకి నిన్ను నన్ను మార్చగలిగిన శక్తి దేవుని యొక్క వాక్యంలో ఉంది. అందుకనే దేవుని వాక్యాన్ని సుత్తితో పోలుస్తారు కదా. యిర్మీయా భక్తుడితో దేవుడు అంటాడు, నా మాటలు అగ్ని వంటివి కావా? బండలను సైతం బ్రద్దలు చేసే సుత్తి వంటిది కాదా అంటాడు. సుత్తి చేసే పనేంటో తెలుసా? అద్భుతం. ఓ శిల్పకారుడు బండరాయిని అద్భుతమైన కళాఖండంగా చెక్కేది సుత్తితోనే. మన ప్రధాన శిల్పి ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు వాక్యమనే సుత్తిని తీసుకొని మనల్ని చెక్కుతా ఉంటాడు, చెక్కుతా ఉంటాడు. చెక్కబట్టానికి నిన్ను అప్పగించుకుంటే రూపులేని నీ బ్రతుకును, దైవిక గుణాలు లేక రాక్షస గుణాలతో కొట్టుమిట్టాడుతున్న ఒక రాక్షస బ్రతుకు బ్రతుకుతున్న కర్కోటకుని దేవుని వంటి వానిగా మార్చగలిగిన శక్తి. మీరు దైవములనియు, అసలు ఆ మాట చూడండి. వాక్యం నన్ను ఎలా మార్చాలనుకుంటుందట? వాక్యం నన్ను ఎలా మారుస్తుందట? నన్ను దైవంగా మారుస్తుందట. బాబోయ్, ఈ పాపి, రోత బ్రతుకు బ్రతికే ఈ మనిషి, చీకటి జీవితం జీవించే మనిషి, కీడేదో మేలేదో ఎరగక పాపాన్ని జుర్రుకుంటూ గాఢాంధకారపు చీకటిలో కొట్టుమిట్టాడుతున్న ఈ పాపిని దేవుని వాక్యం దైవము వంటి, ఎస్ దైవము వంటి వానిగా మారుస్తుందా కాదా? అపోస్తులైన పౌలు వారు తను మారకమునుపు తన గత జీవితాన్ని గురించి మాట్లాడుతున్నాడు. దోషకుడును, హింసకుడును, హానికరుడను, పాపులలో నేను ప్రధానిని అన్నాడు. పాపులలో ప్రధానిగా బ్రతుకుతున్న పౌలు దగ్గరికి దమస్కు గుమ్మం దగ్గర దేవుని వాక్యం వచ్చింది. ఆ వాక్యం వచ్చినప్పుడు ఆ వాక్యానికి లోబడి ఆ వాక్య ప్రకారంగా తన జీవితాన్ని కట్టుకోవటం ప్రారంభించాడు.
పాపులలో ప్రధానిగా ఒకప్పుడు బ్రతికిన సౌలు ఇప్పుడు ఏమంటాడో తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకునిన ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకునుడి అంటాడు. అంటే పౌలు ఇప్పుడు దైవమైపోయాడు, చిన్నపాటి దేవుడైపోయాడు. నేను క్రీస్తును పోలి, నాలో క్రీస్తు పోలిక కలిగింది. పౌలా, నువ్వేమైనా పైనుంచి ఊడిపడ్డావా? నేను పైనుంచి ఊడిపడలేదు, కానీ పైనుంచి ఊడిపడిన దేవుని వాక్యం చేత నేను చెక్కబడ్డాను కనుక ఆ వాక్యమే దైవిక పోలికలోకి నన్ను మార్చింది అంటాడు. దైవజన్మ, ఒక మాట, ఆ దేవుని వాక్యం మన దగ్గరకు వచ్చేటప్పుడు అసలు ఆ వాక్యాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఇది గనక మీరు చేయగలిగితే ఆ వాక్యం మనలను దైవములుగా మారుస్తుంది. అరే, కోటీశ్వరులైన దానికంటే, కుబేరులైన దానికంటే, కోట్లకు పడగెత్తిన వారైన దానికంటే దేవుని వంటి వారిగా మార్చబడటానికి మించిన ఆశీర్వాదం ప్రపంచంలో మరొకటి ఏదైనా ఉందా? దైవజనమ, దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడాలంటే ఆయన వాక్యం ఎలా వినాలో యిర్మీయా గ్రంథకర్త అద్భుతంగా మాట్లాడతారు. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో ఇలా అంటారు, విందురని ఎవరితో నేను మాట్లాడేదను? ఎవనికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనసును సిద్ధపరుచుకొనరు గనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరించెదరు. దేవుడు ఒక మనిషి మాట్లాడినట్లుగా తోటి మనిషితో మాట్లాడుతూ, తోటి మనిషితో సగటు మనిషి మాట్లాడినట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. విందురని నేను ఎవరితో మాట్లాడేదను? ఎవరికి నేను సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సును సిద్ధపరుచుకొనరు గనుక వారు వినలేకపోయిరి. దైవజనమా, దేవుడు నీతో మాట్లాడాలంటే మొట్టమొదట దేవుని వాక్యం వినటానికి నీ మనస్సును సిద్ధం చేసుకోవాలి. దైవ సన్నిధిలో కూర్చున్నప్పుడు ఈరోజు ఏ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడో, ఏ వాక్యం చేత నా అంతరంగాన్ని బలపరుస్తాడో, ఏ వాక్యం చేత నన్ను సరిచేస్తాడో, ఏ వాక్యం చేత నన్ను హెచ్చరిస్తాడో, నాలో ఉన్న లోపం దేవుడు ఏం తెలియచేస్తాడో, దేవుని వాక్యం వినాలని, వాక్యం వినటానికి మొదట నీ మనస్సును సిద్ధం చేసుకోవాలి. మనస్సును సిద్ధం చేసుకోకుండా యాంత్రికంగా నువ్వు కూర్చున్నావు అనుకో, అనాలోచనగా కూర్చున్నావు అనుకో, దేవుడు మనతో మాట్లాడ్డు. నేనంట, ఒక మనిషి ఎవరితో మాట్లాడతాడు? వినేవాళ్లతో మాట్లాడతాడు. ఇప్పుడు ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు తలకాయ దించి అటు ఇటు చూస్తా, ఎందుకు వచ్చేవరా బాబు అన్నట్లుగా గడ్డం కింద చేయి పెట్టుకుని ఏదో కోల్పోయినట్లుగా ఉసూరుగా కూర్చుంటే, ఆ వాక్యం పట్ల అపేక్ష లేకపోతే, చూడండి, చెప్పేవాడి మాటల పట్ల మక్కువ లేకపోతే చెప్పేవాడికి ఆశ రాదు. చెప్పాలని ఆతృత ఆ వ్యక్తిలో మనం చూడలేం. విందురని నేను ఎవరితో మాట్లాడేదను? నా మాటలు వినటానికి ఎవరు తమ మనస్సును సిద్ధపరుచుకుంటారో వారితో నేను మాట్లాడతాను అంటాడు. దైవజనమా, దేవుని సన్నిధిలో కూర్చునే ప్రతిసారి మనస్సును సిద్ధపరుచుకోవాలి. నిజమే, వ్యవసాయదారుడు నేలలో విత్తనాలు విత్తేటప్పుడు ముందు భూమిని సిద్ధపరుస్తాడు. విన్నారా? ఆ గట్టి నేలను మెత్తటి మన్నుగా మారుస్తాడు. అప్పుడు విత్తనం విత్తితే అది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా ఫలిస్తుంది. మొట్టమొదట వాక్యం వినటానికి నీ మనస్సును సిద్ధం చేసుకోవాలి. రైట్? రెండవది, బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? వారు నా వాక్యమందు సంతోషము లేని వారై, చూడండి ఆ మాట, వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై. అంటే వాక్యం వినేటప్పుడు మన హృదయంలో ఏం కలగాలి? వాక్యం వినేటప్పుడు ఎలాంటి మనసుతో వినాలి అంటాడు? యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై. ఆయన వాక్యం వినేటప్పుడు సంతోషంగా దేవుని వాక్యం వినాలి. చూడండి, కొన్ని చోట్ల మందిరాలకు వెళ్తే ఆ మందిరంలో కొంతమంది కూర్చొని వాక్యం వినే విధానం ఎట్టుంటుందో తెలుసా? గడ్డం కింద చేయి పెట్టుకొని, ఎందుకు వచ్చావురా బాబు అన్నట్లుగా, నాయనా నీ ప్రసంగం ఏదో తొందరగా ముగించు, ధనాధన నాలుగు మాటలు చెప్పు, మేము వినేసి మా పని ముగించుకొని వెళ్ళిపోతాం అన్నట్లుగా గడ్డం కింద చేయి పెట్టుకొని కొన్ని ముఖాలు ఉంటాయి చూసారా, ఉసూరుమంటా ఉంటారు. ఇంకొంతమంది ముఖాలు ఉంటాయి, ప్రపంచ భారమంతా ఈ మనిషి మోస్తున్నట్లు. ఇంకొంతమంది ఉంటారు, విచిత్రం తెలుసా, ఈ వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది ముఖాలు చూడాలి కొన్ని చోట్ల ఒక మూడు వందల కోట్ల రూపాయలు అప్పు ఉన్నట్టు, ఈ అప్పు ఎట్లా తీర్చాలో నాకు అర్థం కాదన్నట్లు కోల్పోయినట్లుగా. ఇంకా కొంతమంది ఉంటారు, సరిగ్గా పాస్టర్ గారు వాక్యం చెప్పేటప్పుడే నిద్రలోకి వెళ్ళిపోతారు. విచిత్రం చూడండి. ఆ ఇంట్లో డబల్ కాట్ బెడ్ మీద పండుకున్న కొంతమందికి నిద్ర రాదు, కానీ దేవుని వా కొన్నిసార్లు అలసటను బట్టి వస్తుంది, అది వేరే సంగతి.
శరీర బలహీనతను బట్టి వస్తుంది కొన్నిసార్లు, అది వేరే సంగతి. కానీ దైవజనమా, వాక్యం అందించేటప్పుడు వాక్యమందు సంతోషం కలిగిన వారమై మన దేవుని సన్నిధిలో బ్రతకాలి. అందుకనే లేఖనాల్లో రెండు మాటలు చూపిస్తాను చూడండి. భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ నూట పంతొమ్మిదో కీర్తన, మేబీ నూట అరవై రెండో చరణం చూడండి ఒకసారి. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై రెండో చరణం, రైట్. విస్తారమైన దోపుడు సొమ్ము సంపాదించిన వలె సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటలను బట్టి నేను సంతోషించుచున్నాను. రైట్. ఇదే కీర్తనల గ్రంథం పద్నాలుగో వచనంలో దావీదు గారు అంటాడు. పద్నాలుగో వచనం, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. ఆమేన్. విన్నారా? విస్తారమైన దోపుడు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటలను బట్టి నేను సంతోషించుచున్నాను. దోపుడు సొమ్ము ఏంటి? రెండు రాజ్యాల మధ్య యుద్ధం జరిగింది. యువతల పక్షం వారు అవతల పక్షం వారిని జయించారు, వాళ్ళందరినీ చంపారు, యుద్ధ భూమిలో అఖండమైన విజయాన్ని సాధించారు. ఆ సైనికులకు సంబంధించిన వెండి ఆయుధాలు, ఇత్తడి ఆయుధాలు, బంగారాలు, వాళ్ళ ధనధాన్యాలు దోచుకుంటారు. విజయానికి విజయం వచ్చింది, సొమ్ముకు సొమ్ము వచ్చింది. విజయము సొమ్ము, అదే దోపుడు సొమ్ము తను సంపాదించేవాడు, దోపుడు సొమ్ము తీసుకునేవాడు గంతులేస్తాడు, నాట్యం ఆడతాడు అంటారు కదా. చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన సంతోషాన్ని అనుభవిస్తాడు. దావీదంటాడు, వాడేమో దోపుడు సొమ్ము సంపాదించినందుకు సంతోషిస్తున్నాడు, నేనైతే నీవిచ్చిన వాక్యాన్ని బట్టి సంతోషిస్తున్నా. బా దావీదు, నీ ఆనందం ఏంటి? నా దేవుని యొక్క వాక్యం. వాక్యాన్ని బట్టి ఎంత సంతోషిస్తున్నావయ్యా? సర్వ సంపదలు దొరికిన వాడు ఎంత సంతోషిస్తాడో, దేవుని వాక్యాన్ని బట్టి నేను అంత సంతోషిస్తున్నాను అంటాడు. దైవజనమా, మీరందరు ఎరుగుదురు ఈ మాట. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులు? ఆనందించుచు ధ్యానించేవాడు ధన్యుడు.
విన్నారా? వాక్యం చదివేటప్పుడు, వాక్యం వినేటప్పుడు నీ గుండెల్లో ఒక తెలియని ఆనందం తొక్కిసలాడుతూ ఉండాలి. వాడేమో సర్వ సంపదలు సంపాదించిన దాన్ని బట్టి సంతోషిస్తాడు. నిజ క్రైస్తవుడు సర్వ సంపదలకు మించి వెండి కంటే, బంగారము కంటే, జుంటు తేనె ధారల కంటే శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని బట్టి ఆనందిస్తాడు. తమ్ముడు చెల్లి, నీ ఆనందం వాక్యమయ్యుండునుగాక. అటుగా చెప్దాం ఆమేన్. నీ ఆనందం దేవుని వాక్యమయ్యుండునుగాక. ఆ వాక్యం వినేటప్పుడు సంతోషంగా దేవుని వాక్యం విను. వాక్యం వినేటప్పుడు మాత్రమే కాదు, దేవుని సన్నిధిలో మనం ఎలా బ్రతకాలో యెషయా గ్రంథకర్త ఎస్ తొమ్మిదవ అధ్యాయంలో బహు చక్కటి మాట అంటాడు. చూడండి ఆ మాట, తొమ్మిదవ అధ్యాయం మూడో వచనం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మూడో వచనం చూడండి, తొమ్మిది మూడు. Yes right. నీవు జనములను విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిన సంతోషించుచున్నారు. ఆమేన్. ఎలా సంతోషిస్తున్నారు దేవుని సన్నిధిలో? సంవత్సరం అంతా వ్యవసాయం చేసి ఆ పంట ఇక చేతికి రాబోతుంది, కోత కోద్దామని కోతకు వెళ్ళేటప్పుడు విస్తారంగా పండిన పంటను చూసి యజమానుడు ఎలా సంతోషిస్తాడో దేవుని సన్నిధిలో ఒక క్రైస్తవుడు అలా సంతోషించాలట. చెప్దాం గట్టిగా ఆమేన్. దైవజనమా, అలా దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి సంతోషిస్తే భక్తుడు అంటాడు, యెహోవా యందు ఆనందించు, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. అలా దేవుని సన్నిధిలో మనం ఆనందిస్తే, దేవుని వాక్యం మన ఆనందంగా ఎంచుకుంటే ఆ వాక్యం ఏం చేస్తుందో తెలుసా? మనలను చెక్కుతూ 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 క్రీస్తు పోలికలోకి మనలను మారుస్తుంది. మూడో మాట చెప్తాను. దేవుని వాక్యం వినేటప్పుడు ఆ దైవ సేవకుని నోట నుంచి వచ్చే వాక్యం ఎలా మనం అంగీకరించాలో ఒక మాట థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక చూడండి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం. ఆ హేతు చేత మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యముగా ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించితిరి. గనుక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. ఆమేన్.
పౌలు గారు అంటాడు, మా దగ్గర నుంచి దేవుని వర్తమాన వాక్యం మీ దగ్గరకు వచ్చినప్పుడు మనుషుల మాటగా మీరు ఎంచక మా నోట నుంచి వచ్చిన మాటను దేవుని మాటగా ఎంచారు. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది అంటాడు. అందుకని దైవజనమా, నా తోటి సేవకులారా, మీ తోటి దైవ సేవకునిగా ఒక మాట మీతో పంచుకుంటాను. మన విశ్వాసుల్లో మనం అందించే వాక్యం పనిచేయాలంటే మొదట ఆ వాక్యానికి సాక్షిగా నీవు నేను బ్రతకాలి. మన ప్రసంగం కంటే ప్రజలు మన ప్రవర్తన చూస్తారు. ఆదివారం ఒక్కరోజే మన ప్రసంగం వింటారు. సోమవారం నుంచి శనివారం వరకు మన ప్రవర్తన చదువుతారు ప్రజలు. నీ ప్రవర్తన ఎంత ఉన్నతంగా ఉంటుందో నీ నోట నుంచి వచ్చే ప్రతి మాటకు అంతటి అభిషేకాన్ని దేవుడు ఉంచుతాడు. ఆ వాక్యం విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేస్తుంది అంటాడు. వాక్యం వింటున్న విశ్వాసులరా, దైవ సేవకుని నోట నుంచి, ఆ మంచి దైవ సేవకుని నోట నుంచి వాక్యం వచ్చేటప్పుడు ఆ మాట మనుషుల మాటగా ఎంచక దేవుని మాటగా ఎంచుకుని ఆ వాక్యానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. వాక్యం ఎలాంటిదో తెలుసా? వాక్యము ఎవరి యొద్దకు వచ్చెనో వారు దైవములు. ఆ మాట ముద్దాడాలనిపిస్తుంది. వాక్యం ఎవరి యొద్దకు వచ్చెనో వారు దైవములు, వారు సర్వోన్నతుడైన దేవుని కుమారులు. వాక్యం అంత శక్తివంతమైనది. ఆ వాక్యానికి నిన్ను అప్పగించుకుంటే, సాత్వికంతో ఆ వాక్యాన్ని నువ్వు అంగీకరిస్తే అంత అద్భుతమైన వ్యక్తిగా నిన్ను మారుస్తుంది. ఒకసారి మైకేల్ యాంజిలో అద్భుతమైన శిల్పకారుడు, రూపు ఆకారం లేని రాతి ప్రతిమను, బండరాళ్లను అద్భుతమైన కళాఖండాలుగా చిత్రీకరించగలిగిన వాడు. ఓసారి మోషే యొక్క ప్రతిమను ఆ బండరాయి మీద చెక్కాడట. అది చూస్తే సజీవంగా ఉన్న మనిషి ప్రతిమలాగా, సజీవంగా ఉన్న మనిషిలాగా ఆ ప్రతిమ ఉందట. అందరూ ఆశ్చర్యపోయి, ఓ Michelangelo, you are super, what a design, ఓ నువ్వు అద్భుతమైన కళాకారుడివి, అద్భుతమైన అద్భుతమైన శిల్పకారుడివి అని పొగుడుతూ ఉంటే అప్పుడు ఒక మాట అన్నాడట, అయ్యా నాకిచ్చిన పనితనంలో, దేవుడు నాకు ఇచ్చిన పనితనంలో నైపుణ్యం ఉంది కాదు అన్నాం. అయితే ఎన్నో రాళ్ళను తీసుకున్నా మోషే ఆకారం చెక్కాలని, కొన్ని రాళ్ళు చెక్కుతున్నప్పుడు మధ్యలో పగిలిపోయాయి.
కొన్ని రాళ్ళు చెక్కుతున్నప్పుడు నేను చెక్కాలి అని అనుకున్నట్లుగా కాకుండా అవి ఇష్టం వచ్చినట్లుగా విడిపోతూ పగిలిపోతూ వచ్చాయి. కానీ ఈ బండరాయి ఉంది చూసారా, నేను చెక్కుతున్నప్పుడు నేను ఎలా చెక్కాలని మనస్సులో ఉద్దేశించి చెక్కుతున్నానో నా ఉద్దేశానికి తగినట్లుగా అది చెక్కబట్టడానికి నా చేతికి అప్పగించుకుందయ్యా. చెప్తూ చెప్తూ ఇది ఒక అద్భుతమైన కళాఖండంగా నేను మార్చాను అంటే నా నైపుణ్యం ఎంతుందో ఈ బండరాయి నాకు అప్పగించుకున్నది కూడా అంతుందయ్యా. అప్పగించుకుంది రాయి. నా ఘనత ఎంతుందో ఈ రాయి అప్పగించుకున్న దానిలో కూడా అంతుంది. నిజమే, వాక్యమనే సుత్తి నీ దగ్గరకు వచ్చి చెక్కుతాడు, కోపం చెక్కుతాడు, ఆభరణాలు చెక్కుతాడు, అబద్ధపు మాట చెక్కుతాడు, మోహపు చూపు చెక్కుతాడు, గర్వపు మనస్సు చెక్కుతాడు, లౌకికమైన దురాశలు చెక్కుతాడు, వ్యభిచారపు మనస్సు చెక్కుతాడు, నేత్రాశ చెక్కుతాడు, జీవపు డంభం చెక్కుతాడు. వాక్యమనే సుత్తితో నిన్ను చెక్కుతున్నప్పుడు చెక్కబడటానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటే వాక్యం దైవము వంటి వాడిగా, దైవము వంటి దానిగా నిన్ను మార్చగలుగుతుంది. ఈరోజు ఉపవాస ప్రార్థనలో దివ్యమైన వర్తమానం, ప్రత్యేకంగా రేపు ఆదివారం మూడు దివ్యమైన వర్తమానాలు ఏది పోగొట్టుకోకండి. సుత్తిలాంటి వాక్యం మిమ్మల్ని దర్శించబోతుంది, చెక్కుతుంది. యేసుక్రీస్తు పోలికలోకి నిశ్చయంగా మిమ్మల్ని మార్చునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, వాక్యం ఎవరి యొద్దకు వచ్చానో వారు దైవములు సెలవిచ్చాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ వాక్యం చేత చెక్కబడి మీ వంటి వారిగా దేవుని కుమారుని పోలిన పోలికలోకి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మార్చబడునుగాక. బోధిస్తున్న నేను మార్చబడుదునుగాక. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.